భర్తను సంతోషపరచడానికి 5 సూత్రాలు చెబుతా నేను. స్తోత్రం చెప్పాలి ఒకసారి. ఫస్ట్, భర్త నిన్ను బట్టి ఎప్పుడు సంతోషిస్తాడు? నువ్వు సంతోషపరచడానికే భార్య వయ్యావు. విధేయత చూపించినప్పుడు. నీ గర్వం, నీ అహంకారం నీ భర్తని ఎప్పుడు దుఃఖపరిచింది. నువ్వు ఎప్పుడైతే విధేయత కలిగి ఉంటావో, తగ్గించుకొని ఉంటావో, నువ్వు బయట ఎక్కడైనా కాస్త హోందాతనంగా పెద్ద పుల్లాగా బ్రతుకు, భర్త దగ్గర మాత్రం ఏంటి ఇక్కడ సైలెంట్ అయ్యారు మనోళ్ళు? మీకు మాకు చిన్న తేడా. వాడెవడో రాశాడు, వాడెవడో ఫోటో పెట్టాడు, కుక్క బొమ్మేసి. భర్త ఇంట్లో ఉన్నప్పుడు ఎలా ఉంటాడో తెలుసా? భార్య ఇంట్లో ఉన్నప్పుడు అలా ఉంటుందంట. అంట. భర్త బయటికి వెళ్ళినప్పుడు ఎలా ఉంటాడంటే అలా ఉంటాడు. ఇంట్లో కూడా కొయ్యి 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 ఉంటాడు. భార్య బయటికి వెళ్ళినప్పుడు ఆంటీ అసలు నోట్లో నేలక లేనట్లే, ఎంత విధేయతో. ఆడేసాడు ఎవడో బొమ్మ, నాకు తెలీదు. ఆడు ఎవడో బాగా అనుభవపూర్వకంగా వేసినట్టున్నాడు. భార్య ఎప్పుడైతే విధేయత కలిగి ఉంటుందో తన భర్త ఎడల, ఆ కుటుంబంలో ఆ భర్త సంతోషానికి అవధులు ఉండవండి. ఏమనుకోద్దే అన్న, నాకు ఎప్పుడప్పుడు కోపం వచ్చింది, మరి ఏం చేయాలన్నయ్యా అంటే, నేను అనేది అస్సలు కోపం రాని మనిషి మనిషే కాదు కదా. హల్లెలూయా. నీకు కూడా అప్పుడప్పుడు కోపం వస్తుంది. కోపం వచ్చినప్పుడు ఆయన అంటే మంచిది, స్తోత్రం చెప్పాలి. ఆ మూమెంట్ని అర్థం చేసుకో. ఆ మూమెంట్ని అతను కూడా రేజులో ఉన్నప్పుడు నువ్వు కూడా అన్నావనుకో, కొడతానేమనుకున్నావు, కొడుతుందా అట్లా కదా తన్నులు తింటారు. ఒకసారి ఆలోచించండి, న్యాయం ఆలోచించండి. అతను చెయ్యి అంత, నీ చెయ్యి అంత. అతను బలంగా పుట్టాడు, దేవుడు అలా పుట్టించాడు. ఆ కాసేపు ఆగిన తర్వాత విధేయత చూపించి అన్నం పెట్టేటప్పుడు, ఎందుకు ఇందాక అలా అన్నావు, ఎందుకు అలా రంకెలేస్తావంటే, ఏం లేదులే పప్పే.
అంటాడు కదా. నీకు తెలుసు కదా. స్తోత్రం చెప్పండి ఒకసారి. నీకు ఆ వివేకం ఉండదు. జ్ఞానవంతురాలు వివేకము వలన ఇల్లు స్థిరపరచబడును అన్నాడు. ఒక స్త్రీకి జ్ఞానం మాత్రమే కాదు, వివేకం ఉండాలి. ఏ టైంలో మాట్లాడాలి, ఆ విధేయత నీ భర్తని చాలా సంతోషపరిచింది ఫస్ట్. రెండో విషయం, ఇందులో 5 విషయాలు చెప్పాలి నేను. స్తోత్రం చెప్పగలరా? విధేయత. 2, నీ ఇంట్లో నువ్వు చేసే పరిచర్య ద్వారా నీ భర్త ఎప్పుడు సంతోషిస్తాడు. అవునా కాదా? పరిచర్య చేస్తే పని. ఆడపిల్ల ఇంట్లో ఏం చేసుకోవాలి ఎప్పుడు? ఎక్కడ కసువు అక్కడే, ఎక్కడ ఇడిసిన బట్టలు అక్కడే, ఎక్కడే దరిద్రం అమ్మా నా తల్లే, ఛీ, చిరాకు వచ్చింది. ఇల్లు శుభ్రంగా ఉంటే మనసు కూడా ఎలా ఉంటుంది చెప్పాలి మీరే? ప్రశాంతంగా ఉంటుంది. నువ్వు చూడండి, ఇస్సాకుకు భార్యను చూడాలన్నప్పుడు పరిచర్య చేసే పిల్ల ఎవరని ఎత్తుక్కున్నాడు ఎలియాజరు. నీకు నీళ్లు పోస్తాను, నీ వంటలకి నీళ్లు పోస్తానని చెప్పిన పిల్ల ఎవరుంటుందో ఆ అమ్మాయిని చేసుకోవాలనుకున్నాడు. కాస్త నీళ్లు అడిగాడు, ఒంటెలకి నీళ్లు పోసింది. ఎంత చాకిరి చేసిందో అంటే ఆమెలో ఇంట్లో పనిచేసే బుద్ధి ఉంది. ఒక్కొక్క సోమరిపోద్ది. అమ్మ మిమ్మల్ని కాదు నేను అనేది, నేను సోమరిపోతులను అంటున్నాను. మీరు ఎవరు సోమరిపోతులు ఉన్నారో చేతులు ఎత్తండి. లేరు కదా. మీలో సోమరిపోతులు ఎవరున్నారు? సోమరులు ఎవరు లేరు కదా. ఉన్నారా? ఉంటే ఈ రోజుతో యేసునామంలో మారితే బెస్ట్ కదా. హల్లెలూయా. సోమరిది ఇల్లు తొడవదు, అంటులామదు, ఏమండి ఆ పక్కలు మడతేయదు. ఇంకా చెప్పాలంటే ఆ దిండి గలీబులే ఉంటాయి కదా అమ్మా, ఆ దుప్పట్ల వాసన. ఒక్కొక్క ఇంట్లోకి వెళ్ళి మనం దుప్పటి కప్పుకున్నామంటే డస్ట్ ఎలర్జీ లేనిది కూడా వచ్చిందమ్మా. ఎందుకంటే సోమరక్క ఆ ఇంట్లో కాపురం ఉంది ఎవరు? సోమరపోతు. ఇక దొడ్లోకి వెళ్ళామో బతకలేం. ఒక్కసారి మీరు ఆలోచించండి, స్త్రీ ఎప్పుడైతే చురుగ్గా పని చేస్తుందో ఆ పరిచర్యను బట్టి నీ భర్త చాలా చాలా హ్యాపీగా ఉంటాడు. అవసరమైతే మీకు తెలివితేటలు ఉంటే భర్తను కూడా ఉపయోగించండి పనిలో. స్తోత్రం చెప్పగలరా? ఉపయోగించండి, తప్పే ఉంది. మరియు ఉపయోగించమన్నానని నువ్వు టీవీ చూస్తూ ఏమండి ఏమనుకోకుండా ఆ సింకులు అంట్లు కొంచెం అలా తోమేసిలా రండి, భర్తకి ఇలువ ఉండదు. చిచి, అలాంటి పిచ్చి పనులు చేయకండి అమ్మ, మీకు అర్థమవుతుందా? అలాంటి పిచ్చి పనులు చేయకండి. ఇటురండి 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 ఇటురండి.
ఏదేదో బట్టలు పిచ్చోళ్ళు ఉన్నారు, ఆరే పిచ్చోళ్ళు ఉన్నారు. తప్పు లేదు, నేను కాదనను. కానీ నీ ఇల్లు ఎలా ఉండాలి? హల్లెలూయా. దాన్ని బట్టి భర్త సంతోషిస్తాడు. అంటే పరిచర్య చేయాలి. నువ్వు చర్చిలో కానీ కొంతమంది నా తల్లులారా వాళ్ళు తిన్న కంచం కూడా వాళ్ళు అడగరు. ఎక్కడ తింటారు కదా, ఎట్ట పడితే అట్లా, ఎక్కడ పడితే అక్కడ రోత తింటారా? ప్లేట్లు ఇక్కడ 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 ఇక్కడే పడేసి వెళ్తారు. మగోళ్ళు పడేశారంటే వాళ్ళకు బుద్ధి లేదులే పాపం అలా తయారయ్యారులే అనుకుందాం. ఆడోళ్ళు కూడా వెళ్ళి ఆ అంటుందా మీ దగ్గర అన్న అయ్యాలి కదా, కడగలేకపోయినా బుద్ధిమంతులైతే కడుగుతారమ్మాయి. బుద్ధి లేనటువంటి వాళ్ళైతే ఎక్కడ పడితే అక్కడ పడేస్తారు. కాస్త కూర్చో, కాస్త ఇంకిత జ్ఞానం ఉన్నటువంటి వాళ్ళు కడిగే వాళ్ళ దగ్గరికి తీసుకెళ్ళి వేస్తారు. అవునా? పాస్టర్మ్మలతో సహా లేవగానే జూనియర్ పాస్టర్, సీనియర్లు అంటే చేయరు అనుకోమ్మాయి, జూనియర్లు అన్న పక్కల మడతేస్తారా? మీరు వెళ్ళిపోయిన తర్వాత వీళ్ళు ఎన్ని తిట్లు తిట్టుకుంటున్నారో మీకు తెలుసా? నేను యథార్థంగా చెబుతున్నానమ్మా, మీరు తిట్లు తినకుండా ఉండడానికే మీ క్షేమం కోరి చెబుతున్నాను తల్లి. హల్లెలూయా. నేను ఇట్లాగే యథార్థంగా చెప్పాలి కదా. హల్లెలూయా. మీరు వెళ్ళిన తర్వాత వీళ్ళు మామూలు వాళ్ళు కాదు, మీ బాత్రూమ్లు చెక్ చేస్తారు, మీ పక్కలు చెక్ చేస్తారు. అసలు శుభ్రంగా ఉందా ఈ ఇంట్లో, ఇక్కడ ఎవరు పడుకున్నారు, ఏ అక్క పడుకుంది, ఈ అక్క అంత పనికి మాలింది రెండోది లేదు, పాస్టర్ అమ్మే కానీ అసలు బుద్ధే లేదు అని తిట్టుకున్నారమ్మాయి. నిజం. ఇంకా పెద్ద మాటలు చెప్పనా, దీనికి పాస్టర్ అమ్మ అయిన తర్వాత బాగా గర్వం పెరిగిపోయిందమ్మో అంటున్నారమ్మాయి. నిజం. అవన్నీ మాటలు మనకెందుకు, అందుకనే జాగ్రత్తగా ఉండాలి. హల్లెలూయా. నిజం. నేను ఏనాడు కూడా ఏ అన్నానికి ఏ కూరకు వంక పెట్టను కదా. వంక పెట్టాను అనుకో నా పని అయిపోయినట్లే. ఎందుకంటే నా పిల్లలు వంక పెడితే సరిపోయింది, నేను వంక పెట్టకూడదు. ఎందుకంటే నేను కారమో గడ్డలో ఏదో తిని బతికేశాను. అందుకని ఇప్పుడు వచ్చి మీ దగ్గరకు వచ్చి పప్పు బాగలేదు, కూర బాగలేదు, మాంసం బాగలేదు అన్నాను అనుకో, నా మొదటి స్థితి మీకు గుర్తొస్తుంది, స్క్రీన్ మీద కనపడిద్ది. అందుకని పొర్రపాటు వంక పెట్టను, జాగ్రత్తగా బ్రతకడం నేర్చుకున్నాను. స్తోత్రం చెప్పాలి ఒకసారి, రెండు చేతులు చెప్పగలరా? అమ్మో ఈయనకెంత ఐశ్వర్యం వచ్చిందో అంటారు కదా, మీరు కూడా అంటారు. మా కుటుంబం గురించి పెద్ద చర్చ జరుగుతూ ఉంటుంది కొన్ని ఇళ్లల్లో.
పెద్ద చర్చ నాకు తెలియదు అనుకున్నారా? ఎందుకంటే ఒక మనుషుడు పైకి లేచాడు అంటే ఆ కుటుంబాన్ని గురించి చర్చ జరగాలి. మరి అతని కీర్తి చుట్టుపక్కల అన్ని దేశాలకు వ్యాపించిందట. అది ఏ కీర్తి కావచ్చు, మాటలు మంచి కావచ్చు, చెడ్డ కావచ్చు, మాట్లాడుకుంటారు ప్రజలు. మాట్లాడుకుంటున్నారంటే దాని అర్థం ఏంటంటే పైకి లేచేమని అర్థం. నీ గురించి ఎవడో మాట్లాడలేదంటే చతికిలబడ్డామని అర్థం. ఏమనుకో మాకు అసలు నీ గురించి ఎవరు చర్చించుకోవట్లేదు కదా, నీ గురించి ఎవరు గుర్తొస్తావు నువ్వు, నీ మొహం నువ్వు, ఏమనుకో మాక. ఒక వ్యక్తిని గురించి మాట్లాడుకుంటున్నారంటే ఆ వ్యక్తిని దేవుడు పైకి లేపాడు అని అర్థం. స్తోత్రం చెప్పాలి. అందుకని నా గురించి, నన్ను గురించి అందరూ మాట్లాడుకుంటున్నారు అన్నయ్య, నాకెంతో బాధేస్తుందంటే పిచ్చిదానా, నీకు అర్థం కావట్లేదు. నువ్వు పైకి లేపాడు దేవుడు నిన్ను, నీ బంధువుల్లో కాస్తంత లేపాడు, అందరికి కనిపిస్తున్నావు, దేవుడు నిన్ను హెచ్చించాడు. అది అర్థం. హల్లెలూయా. ఇంకా భర్తకి ఏం సంతోషం మీరు ఆలోచించండి. నీ అన్యోన్యత, నీ అందం కూడా ఆయనకు సంతోషం. శుభ్రత, అందం అనేదానికంటే నీ అన్యోన్యత, నీ శుభ్రత. ఒక్కొక్కరు, నేను ఈ మాట కూడా చెప్పకూడదు తల్లులారా, మరలా చెబుతున్నాను. నువ్వు ఎంత నీ భర్తతో అన్యోన్యత కలిగి ఉంటే నీ భర్త ఎట్టి పరిస్థితుల్లో హద్దులు మీరలేడు. జాగ్రత్త, జాగ్రత్త. నేను ఎంతకంటే ఎక్కువ అసలు వివరంగా చెప్పడానికి వీల్లేదు. అయినా నేను మీ అన్నయ్యలాగో తండ్రిలాగో నన్ను స్వీకరిస్తే చెబుతా. మరి చేతులు ఎత్తండి. స్వీకరిస్తే ఒక్కొక్క అమ్మ తలకాయ కూడా సరిగ్గా దూకోదు కదా, తలస్నానం చేయదు, కంపు. ఆ నైటీ వేసిన నైటీ ఎడవదు, దీంతోనే పిల్లలకి చీమిడి, దాంతోనే చీమిడి తీసిద్దమ్మా, దాంతోనే అక్కడక్కడ ఏదన్నా పడితే తుడిసిద్దమ్మా. నా తల్లా ఏమో గంగ దొరికిందమ్మా, మరి ఏడ కొనుక్కొచ్చుకుందో తల్లా. ఏమనుకోమాకండి. మీ శుభ్రత నీ భర్తకు సంతోషం, నీ అన్యోన్యత ఎంతో సంతోషం. నువ్వెంత బిజీగా ఉన్నా సరే నీ భర్తకి ఇవ్వాల్సిన టైం నీ భర్తకి కేటాయించాల్సింది.
హత్తుకుంది కళ్ళకు హత్తుకుంది మంగళసూత్రమే కానీ ఆ ఫీలింగ్ ఏంటి చెప్పండి?
లేదంటే ఈ రోజులు అస్సలు బాగలేవు.
ఇంకా కొంతమంది కాస్తంత పెద్ద వయసు వాళ్ళు అయితే ఆయన పడుకున్నప్పుడు.
ముక్కు మొఖం తెలింది ఫోన్లోకి వచ్చి కనపడుతుంది సైతాంది. ముక్కు మొఖం తెలింది, పనికి మాలింది. ఆ పనికి మాలిన దానికి ఏ అలవాట్లు ఉన్నాయో వీడికి తెలీదు, ఎలాంటి జబ్బులు ఉన్నాయో వీడికి తెలీదు. పైకి మాత్రం సూపర్ సినిమా యాక్టర్ లాగా కనపడుతుంటుంది. జాగ్రత్తగా వినండి, నేను ఇంతకంటే ఎక్కువ చెప్పకూడదు, అయినా చెప్పాల్సి వస్తుంది. నీ భర్తని బయటికి వెళ్లకుండా కాపాడుకోగలిగిన సత్తా నీ దగ్గర ఉండాలి, ఉంది కూడా. నువ్వు చూపించే ప్రేమ, నీ విధేయత, నీ అన్యోన్యత. ఇప్పుడు మగోళ్ళకు మగోళ్ళకి ఎందుకు పెళ్లి చేసుకోలేదు? చేసుకోవచ్చు కదా, ఎందుకు చేసుకోలేదు, ఎందుకు చేయలేదు దేవుడు అంటే, రెండు కత్తుల కొరలో ఉంటే ఏమొస్తాయి? శబ్దం వస్తాయి. కణ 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 కణ, రెండు గట్టియే కదా. అట్లాగే నీ కరుకైన మాట నీ మీద ఉన్న ఇష్టాన్ని నీ గర్వపు మాటలు నీ మీద ఇష్టాన్ని పోగొట్టింది. ఫస్ట్ నువ్వు చాలా సీరియస్ అవుతుంటావంట కదా, చాలా సీరియస్ అవుతుంటావంట కదా. ఆ సీరియస్ అవ్వడం అతనికి అస్సలు ఇష్టం లేదు. అందుకనే నీ ముఖం చూడడానికి కూడా కొంతమంది ఇష్టపడట్లేదు. ఏమనుకోమాకండి, నిన్ను వందనాలు. నీ విధేయత, నీ మృదువైన మాటలు, నీ తగ్గింపు మాటలు, దేవుడు నిన్ను అందుకనే సృష్టించాడు. అప్పుడు నీ భర్త నిన్ను బట్టి సంతోషిస్తాడు, గుర్తుపెట్టుకోవాలి. హల్లెలూయా. వేసుకోవడం, నువ్వు ఎన్నో పనులలో ఉన్నావు, నేను చెప్పను, నేను కాదనట్లేదు. బిడ్డలతో సవరించుకుంటున్నావు, కాదంటలేదు. చాలా బిజీగా ఉన్నావు, కాదంటలేదు. కానీ నీ కుటుంబాన్ని, నీ భర్తను కాపాడుకునే బాధ్యత నీ మీదే ఉంది. నీ భర్తను జాగ్రత్తగా నడిపించుకునే బాధ్యత నీ మీదే ఉంది. ఆ విషయాన్ని గుర్తుపెట్టుకో. హల్లెలూయా. ఇంకొక మాట చెప్పనా, నీ భర్త దేనికి ఇష్టపడతాడు? నీ పొదుపుని ఇష్టపడతాడు. ఓకే, నువ్వు చేస్తున్న పొదుపుని ఇష్టపడతాడు.